వరంగల్ జిల్లా నర్సంపేటలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. ఖరీఫ్ సాగు ప్రారంభ దశలో ఉండగా ఎరువుల కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు ఒక్కో రైతుకు ఒక్కో యూరియా బస్తా మాత్రం ఇస్తున్నారని, ఒక్క బస్తా ఏమాత్రం సరిపడలేదని మండిపడుతున్నారు. ఒక్కొక్క రైతుకు కనీసం నాలుగు బస్తాల యూరియా అవసరం ఉందని రైతులు అంటున్నారు. ఎరువులు అందకపోతే పంటలు దెబ్బతింటాయని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఫార్మర్కు ఒక్కొక్క బస్తా ఇస్తారు. ఇది ఒక్కొక్క ఫార్మర్కు రెండు మూడు ఎకరాలు ఉన్నది. ఒక బస్తా ఏం చేసుకుంటారు? రెండు మూడు బస్తాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఒక్కొక్క బస్తా ఇస్తారు. ఇది ఒక బస్తా ఇవి ఇక్కడే రావాల్సిన డైరెక్టర్ కానీ వాళ్ళ వీళ్ళ కానీ బయట నుండి బయటకే పది ఇరవై బస్తాలు తీసుకెళ్తారు. మళ్ళీ అందులో ఒకటే ఏమన్నా అడిగితే వాళ్ళు అంటారు కదా, మళ్ళీ డైరెక్టర్ ఇవ్వకపోతే మళ్ళీ బస్తాలు రావు, యూరియా రావే, లారీలు రావు, యూరియా లారీలు రావాలంటే డైరెక్టర్కి ఇవ్వాలి అని మళ్ళీ వీళ్ళు అంటారు. ఇక్కడ నుండి మా ఫార్మర్కు బస్తా బస్తా ఇచ్చుకుంటున్నాం, మిగతా వాళ్ళకు ఎవరికి ఇవ్వట్లేదు. మళ్ళీ ఇప్పుడు లారీ రా రావాలి. ఇప్పటికే పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఒక లారీ వచ్చింది. చుట్టుపక్కల ఇంతమంది ప్రజలకు రావాలంటే ఒక్కొక్క బస్తా ఎవరికి సరిపోవట్లేదు. కనీసం మనిషికి రెండు మూడు బస్తాలైనా ఇవ్వాలి.
నర్సంపేట మండలంలో ఆరు పిఎస్సిఎస్ సెంటర్లో యూరియా ఇవ్వడం జరుగుతుంది. అదే ఈసారి వచ్చేసి కొంత రైతుల్లో కొంత అపోహ ఉంది, యూరియా అందుబాటులో ఉంటుంది ఉంటుంది లేదు అని. కానీ దానివల్ల ఏంటంటే చాలా మంది రైతులు ముందుగానే ముందస్తుగా తీసుకొని వెళ్ళి సీజన్ సంబంధించిన కావాల్సిన స్టాక్ ముందే ఎట్లా చేసి ప్రొక్యూర్ చేసుకొని దగ్గర పెట్టుకోవాలనుకుంటారు. దానివల్ల కొంత ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. అంతే తప్ప ఇప్పుడు అన్ని అన్ని సెంటర్లలో యూరియా ఎవ్రీ ఆల్టర్నేటివ్ ఒక రోజు తప్పించి ఒక రోజు ప్రతి సెంటర్కు లారీ రావడం జరుగుతుంది. ఇవాళ కూడా నాలుగు సెంటర్లో యూరియా డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రైవేట్లో కూడా కొంతవరకు స్టాక్స్ రావడం జరుగుతుంది. ఎక్కువ మనకు ఎక్కువ సొసైటీ ద్వారానే ఎక్కువ ఇస్తున్నాము. ఎందుకంటే మనకు ఆరు సెంటర్లు సొసైటీస్ ఉన్నాయి, రెండు ఆగ్రోస్ ఉన్నాయి. మొత్తం ఎనిమిది సెంటర్లకు మన గవర్నమెంట్ ద్వారా సప్లై అవుతుంది. ఆల్మోస్ట్ ప్రతిరోజు అరవై నుంచి ఎనభై టన్నులు మన మండలానికి రావడం జరుగుతుంది. ఎవరైతే రైతులు అవసరానికి వాళ్ళ ఇప్పుడు